పార్లర్లతో పని లేకుండా, ఖరీదైన క్రీములు కొనకుండా మనం ఫేస్ని తొందరగా గ్లోగా స్కిన్ కేర్ చేసుకోవడానికి నేను హోమ్ రెమెడీస్ చెప్తాను, తప్పకుండా పాటించండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ ద్వారానే ఇంకా మంచి మంచి వీడియోలతో నేనైతే మీ ముందుకు వచ్చేస్తాను. అలాగే మన వీడియో ఎలా ఉంది ఏంటనేది తప్పకుండా చూసే ముందు ఒకసారి చూసిన తర్వాత మన ఛానల్లో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మీకు ఎలాంటి వీడియోలు కావాలో కూడా తప్పకుండా కామెంట్ చేస్తే నేను అటువంటి వీడియోలు నేనైతే మీ ముందుకైతే తీసుకొని వస్తాను. ఇప్పుడు వీడియో అయితే స్టార్ట్ చేసేస్తాను. ఈరోజు ఇంట్లో ఉన్న వాటితోనే అసలు టమోటా ఫేషియల్ ఎలా చేసుకోవాలనే దాని గురించి, అలాగే మీరు బాగా మంచి నిగారింపుగా స్కిన్ కేర్ అలాగే లోతుగా క్లీన్ చేసే విధంగా నేను ఇప్పుడు చెప్తాను. ఇప్పుడైతే స్కిప్ చేయకుండా వీడియోని చూసేసేయండి. Let's get started video. ఇప్పుడు ముందుగా ఒక టమోటా తీసుకోండి. టమోటాని తీసుకొని వాటిని గుండ్రంగా కట్ చేయండి. అంటే రెండు దబ్బలుగా అడ్డంగా కట్ చేయండి. కట్ చేసిన తర్వాత అందులోకి చిటికెడు కాఫీ పొడి, అలాగే అర టేబుల్ స్పూన్ వరకు చక్కెర తీసుకొని సర్క్యులర్ మోషన్లో మనం ఈ విధంగా కానీ అప్లై చేసినట్లయితే ఫేస్ మొత్తం పది పదిహేను నిమిషాలు ఈ విధంగా అప్లై చేయాలి. అప్లై చేసిన తర్వాత పదిహేను నిమిషాల తర్వాత ఆ టమోటాని పక్కన పెట్టేసి నెక్స్ట్ వచ్చేసి చేతులతో మర్దన చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్నట్లయితే స్కిన్ అనేది చాలా న్యాచురల్గా ఉంటుంది, అలాగే సాగిపోకుండా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకో ముక్క తీసుకొని అందులో అలోవెరా జెల్ వేసుకొని టమోటా ముక్కలో రౌండ్గా కట్ చేసుకున్నాం కదా, ఒక టమోటా తీసుకుంటే చాలా స్లైసెస్ వస్తాయి కాబట్టి ఆ విధంగా ఇప్పుడు నెక్స్ట్ టమోటా ఒక స్లైస్ తీసుకొని అందులో అలోవెరా జెల్ వేసి మర్దన చేయండి. ఈ విధంగా జెల్ వేయడం వల్ల చాలా అంటే చాలా తేమగా అలాగే న్యాచురల్గా ఉంటుంది, అలాగే బిగుతుగా కూడా ఉండదు ఫేస్. తర్వాత ఒక పది పదిహేను నిమిషాల తర్వాత కడిగేసుకోండి. మరో స్లైసెస్ తీసుకోండి. తీసుకొని ఇందులో కస్తూరి పసుపును కానీ అలాగే మీకు అందుబాటులో ఉండే పసుపును కానీ తీసుకొని మళ్ళీ ఇంకోసారి థర్డ్ స్టెప్గా మీరైతే మళ్ళీ అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకొని పది పదిహేను నిమిషాల వరకు బాగా మర్దన చేసుకోండి. చేసుకున్న తర్వాత ఆరిన తర్వాత మీరు ఫేస్ వాష్ చేసుకోవాలి. త్రీ స్టెప్స్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మీరు ఏం చేస్తారంటే మీకు ఏ మాయిశ్చరైజర్కి క్రీమ్ అయితే ఉందో అలాగే మీ దగ్గర ఏ క్రీములు అయితే ఉన్నాయో అవైతే అప్లై చేసుకోండి. మాయిశ్చరైజర్ ఉంటే తప్పకుండా నెక్స్ట్ అలోవెరా అయినా రాసుకోవచ్చు, లేదంటే మీ దగ్గర ఉన్నవి ఏదైనా క్రీమ్స్ అయినా కూడా రాసుకోవచ్చు. నెక్స్ట్ ఈ త్రీ స్టెప్లు ఫాలో అవ్వటం వల్ల మంచి బెనిఫిట్ ఉంటుంది. అలాగే స్కిన్ కేర్ అనేది చాలా చాలా హెల్త్ కాబట్టి, అలాగే చాలా చాలా ముఖ్యం కాబట్టి మన ఫేస్తో పాటు నెక్కును కూడా మనమైతే క్లియర్గా ఈ విధంగా క్లీన్ చేసుకుందాము. ఈ ఫేషియల్ కానీ నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.